Hi friends, welcome to my channel. మళ్ళీ వచ్చిన మంచి వీడియోతో వచ్చిన. సో ఈరోజు వీడియో వచ్చేసి bigg boss wild card entries ఎవరెవరు, వాళ్ళు ఎవరు, వాళ్ళు ఏ వీక్లో ఎలిమినేట్ అయ్యారు, ఏ సీజన్ ఆడారు, సో ఎందువల్ల ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చింది, కొన్ని హెల్త్ ఇష్యూస్ కారణం వల్ల ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ఉన్నారు, లాస్ట్ వరకు ఆడిన కంటెస్టెంట్స్ ఉన్నారు, టాప్ 3 కంటెస్టెంట్స్ ఉన్నారు. అసలు ఎవరెవరు అనేది క్లారిటీగా క్లియర్గా మాట్లాడుకుందాం. 8 కంటెస్టెంట్స్ గురించి మాట్లాడుకుందాం. 8 మంది ఈ శనివారం బిగ్ బాస్ హౌస్లోకి వస్తున్నారని టాక్. సో వాళ్ళ గురించి మనం ఎవరెవరు అనేది క్లియర్గా మాట్లాడుకుందాం. సో ఫస్ట్ కంటెస్టెంట్ వచ్చేసి tasty Teja. Tasty Teja Bigg Boss season 7లో full of full entertainment ఇచ్చాడు. సో ఈ సీజన్ బిగ్ బాస్ 8 సీజన్కి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వస్తున్నాడు. ఈసారి చూడాలి ఎంత ఎంటర్టైన్మెంట్ ఇస్తాడో. Next contestant Rohini. Rohini Bigg Boss 3లో full of full entertainment ఇచ్చింది తను కూడా. సో మంచి కంటెస్టెంట్. సో ఈ బిగ్ బాస్ సీజన్ 8లో ఎంత ఎంటర్టైన్మెంట్ చేస్తుందో చూడాలి, ఎలా గేమ్స్ ఆడుతుందో చూడాలి, ఎలా టాస్క్లు ఆడుతుందో చూడాలి. అవినాష్ జబర్దస్త్. అవినాష్ గురించి చెప్పనవసరం లేదు. సీజన్ 4లో మన గంగవ్వతో పాటు ఫుల్ ఆఫ్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు. అసలు ఈ సీజన్లో ఎలా ఆడతాడో ఆ సీజన్లో మాత్రం 91 డేస్ 92 డేస్కి ఎలిమినేట్ అయ్యాడు. సో లాస్ట్ వీక్ వరకు వచ్చాడు. సో ఈసారి చూడాలి లాస్ట్ వీక్ వరకు ఉంటాడా, మధ్యలోనే ఎలిమినేట్ అవుతాడా. సో వైల్డ్ కార్డ్ ద్వారా అవినాష్ గారు వస్తున్నారు, జబర్దస్త్ అవినాష్. అండ్ హరితేజ గారు సీజన్ 1 70 డేస్ జరిగిన సీజన్ 1 70 డేస్ జరిగింది. అండ్ హరితేజ గారు కూడా చాలా మంచి మంచి కంటెస్టెంట్. దాదాపు 8 ఇయర్స్ తర్వాత వస్తున్నారు బిగ్ బాస్ 8కి. సో చూడాలి ఎలా పర్ఫార్మెన్స్ చేస్తారు, ఎలా టాస్క్లు ఆడతారు అనేది. సో గంగవ్వ, మన గంగవ్వ వస్తుంది. సో గంగవ్వ గారు తన హెల్త్ ఇష్యూస్ ద్వారా తను ఎలిమినేట్ అయ్యింది సొంతంగా. సో ఈసారన్నా లాస్ట్ వరకు ఉంటుందా, సో మధ్యలోనే వెళ్ళిపోతుందా? సో సపోర్ట్ చేద్దాం మన గంగవ్వని. My village show ద్వారా తను ఫేమస్ అయింది. సో బిగ్ బాస్ ద్వారా నాగార్జున స్వార్ ద్వారా తను ఇల్లు కూడా కట్టుకుంది. సో ఈసారి చూడాలి గంగవ్వ గారు ఎంత టైం వరకు ఆడతారనేది, ఎన్ని వీక్స్ వరకు ఆడతారనేది, సారీ. అండ్ నైని పావని, యాక్చువల్గా సీజన్ 7లో ఫస్ట్ వీక్లోనే ఎలిమినేట్ అయిన నైని పావని గురించి మనకేం తెలియదు బేసిక్గా. చూడాలి ఈ సీజన్ ఎలా ఆడుతుంది అనేది. సో తను ఫస్ట్ వీక్లో ఎలిమినేట్ అయింది కాబట్టి తన గేమ్ పర్ఫార్మెన్స్ గురించి మనకేం తెలియదు. సో ఈ సీజన్లో ఎలా ఆడుతుందో దాన్ని బట్టి మనం గెస్ చేయొచ్చు ఆడుతుందా ఆడదా అని. నెక్స్ట్ గౌతమ్ కృష్ణ. గౌతమ్ కృష్ణ అని మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు సీజన్ 7లో. Gautam Krishna full of full entertainment ఇచ్చాడు. ఈసారి చూడాలి ఎంత ఎంటర్టైన్మెంట్ ఇస్తాడో. ఆల్రెడీ తన సినిమా ఒకటి సినిమాలు కూడా చాలా చేస్తుండు, రిలీజ్కి ఒకటి రెడీగా ఉంది. సో యాక్చువల్గా గౌతమ్ కృష్ణ బిగ్ బాస్లోకి వస్తే తనకు మూవీకి కూడా ప్రమోషన్ అయినట్టు ఉంటుంది, అందుకే వస్తున్నాడు అనుకుంటా వీడియో. అండ్ మెహబూబ్ వస్తున్నాడు. సో మెహబూబ్ కూడా మంచి కంటెస్టెంట్ సీజన్ 4లో. అవినాష్, గంగవ్వ, మెహబూబ్ అండ్ అఖిల్ వీళ్ళందరూ మంచి కంటెస్టెంట్ సీజన్ 4లో మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. సీజన్ 4 సూపర్ హిట్ సీజన్ 4 అనమాట, బిగ్ బాస్ సీజన్ 4. చూడాలి ఈసారి ఎంత ఎంటర్టైన్మెంట్ ఇస్తారో. సో వీళ్ళు ఎంతమంది 1 2 3 4 5 6 7 8 8 మెంబర్స్ గురించి చెప్పాను, 8 కంటెస్టెంట్స్ గురించి చెప్పాను. సో ఈ 8 కంటెస్టెంట్స్ బిగ్ బాస్ 8లోకి రీఎంట్రీ ఇవ్వబోతుంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఈ సాటర్డే. చూడాలి ఎంత ఎంటర్టైన్మెంట్ ఇస్తారు. లాస్ట్ వరకు వీడియో చూసారంటే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే, సబ్స్క్రైబ్ చేస్తే అండ్ ఈ వీడియో చాలామందికి ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.